ఇక పోలీస్ స్టేషన్ దగ్గరికి పోదాం. సెటిల్మెంట్ అడ్డాలుగా పోలీస్ స్టేషన్లు. రాష్ట్రం ఏర్పడగా ఈ ట్రెండ్ పెరిగిపోయింది. ప్రస్తుతం ఉధృతంగా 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 మారి పతాక స్థాయికి. కోర్టు ఉత్తర్వులను సైతం లెక్క చేయట్లేదని పోలీసులపై పిటిషన్లు వస్తున్నాయి. సివిల్ కేసు సెటిల్ చేసుకోవాలని పౌరుడిని పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం ఏంటి? నాగోల్ పోలీసుల తీరుపై హైకోర్టు ఆగ్రహం. ఎన్ఓసి రూపించ రూపొందించాలని డీజీపీకి ఆదేశం. జూడిగా ఒక్కొక్క పోలీసులు ఎట్లున్నారు. రాష్ట్రంలోని పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్ దందాలుగా అడ్డాలుగా మారుతున్నాయని హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రత్యేక రాష్ట్ర telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత పోలీసు శాఖలో ట్రెండ్ పెరిగిపోయిందన్నారు. ప్రస్తుతం ఉధృతంగా మారి పతాక స్థాయికి చేరిందని వ్యాఖ్యానించారు. సివిల్ కోర్టులు ఇంజక్షన్ ఆర్డర్లు ఇచ్చినప్పటికీ కోర్టు ఉత్తర్వులను పట్టించుకోకుండా పోలీసులు జోక్యం చేసుకుంటున్నారనే ఫిర్యాదులతో ఎక్కువ పిటిషన్లు దాఖలవుతున్నాయని ప్రస్తావించింది. ఆస్తి వివాదాలతో వచ్చే కక్షి కక్షిదారుల దారులకు సివిల్ కోర్టు కోర్టుకు వెళ్లి విషయాన్ని పరిష్కరించుకోవాలని పోలీసులు చెప్పాలని స్పష్టం చేసింది. బల ప్రయోగంతో సెటిల్మెంట్లు చేయడం, కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించడం సరికాదని వ్యాఖ్యానించింది. ఎన్ని దశాబ్దాలుగా భూమి స్వాధీనంలో ఉన్నా సరైన హక్కు పత్రాలు లేకపోతే సదరు ఆస్తిపై ఎలాంటి హక్కులు దాఖలు పడ దాఖలు పడవని తేల్చి చెప్పింది. మరి ఎందుకు పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్ అడ్డాగా మారుతున్నాయి అంటే ప్రతి దానికి ఖద్దరు చొక్కా వేసుకున్న ప్రతి ఒక్కడు పోలీసు కాకి చొక్కకు ఫోన్ చేయాలి. ఆ కాకి చొక్కా నుంచి మనకు ఫోన్లు రావాలి. ఏయ్ ఏమనుకుంటున్నావా, దా పోలీస్ స్టేషన్ అని పిలవాలి, దబాయించాలి, వాడిని అవసరం అంటే రెండు వేయాలి, సెటిల్మెంట్ చేసుకోవాలి, ఆడ వానికి సెటిల్మెంట్ చేసి ఇవ్వాలి, మనం వెనక నుంచి పైసలు లాగాలి. ఇదే తంతు తొంభై శాతం పోలీసుల దగ్గర ఉన్నది. ఒక పది శాతం పోలీసులు ప్రజల కోసం పనిచేస్తున్నారు, పేద ప్రజల కోసం పనిచేస్తున్నారు. వాళ్లకు సెల్యూట్.